శివుడు ఈ పేరు వింటేనే మనసులో ఎన్నో రూపాలు కదులుతాయి కదా. మరి అసలైనెలా పుట్టాడు? ఈ ప్రశ్న చాలామందికి వస్తుంది. సరే, ఈరోజు మనం పురాణాల్లోకి ఓసారి తొంగిచూసి శివుని జననం వెనుక ఉన్న ఆ అంతుచిక్కని రహస్యమేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
విశ్వాన్ని నాశనం చేసేవాడిగా, ఆదియోగిగా, దేవతలకే దేవుడైన ఆ మహాదేవుడి మూలమేంటి? ఇది హిందూ మతంలోనే అతిపెద్ద గహనమైన రహస్యాల్లో ఒకటి.
సరే, ఆ రహస్యంపై కప్పిన పొరలను ఒక్కొక్కటిగా ఇప్పుడు తొలగించి చూద్దాం.
శివుడి పుట్టుక గురించి మాట్లాడితే అన్నిటికంటే ముందుగా అత్యంత ముఖ్యంగా వినిపించే సమాధానం ఒక్కటే, ఒకే ఒక్క పదం, అదే స్వయంభూ. స్వయంభూ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే స్వయంగా వ్యక్తమైనవాడు. అంటే ఎవరి వల్లనో పుట్టకుండా తనంతట తానే ఈ విశ్వంలోకి వచ్చిన అనాది శక్తి అన్నమాట. శివపురాణం చాలా స్పష్టంగా చెప్తుంది, శివుడికి తల్లిదండ్రులంటూ ఎవ్వరూ లేరు. ఆయనే మొదలు, ఆయనే చివర.
సో ఈ స్వయంభూతత్వము ప్రకారం చూస్తే శివుణ్ణి సృష్టించిన వాళ్లు ఎవ్వరూ లేరు. ఆయన ఈ విశ్వం పుట్టకముందే ఉన్నాడు, ఈ విశ్వం అంతమైపోయినా కూడా ఉంటాడు. అందుకే కదా ఆయన్ని కాలానికి అందని మహాకాళుడు అని పిలుస్తాం.
కాని ఆగండి, కథ ఇక్కడితో అయిపోలేదు. అసలు చిక్కు ఇక్కడే మొదలవుతుంది. ఎందుకంటే వేర్వేరు పురాణాలు చెప్పే కథలు ఈ రహస్యాన్ని ఇంకాస్త జటిలం చేస్తాయి. ఇక్కడే ఒక పెద్ద కన్ఫ్యూషన్ వస్తుంది. చూడండి, విష్ణుపురాణమేమో శ్రీ మహావిష్ణువు నుదుటి నుంచి వచ్చిన ఒక గొప్ప తేజస్సు నుంచి శివుడు పుట్టాడని చెప్తుంది. కాని శివపురాణం చూస్తే కథ పూర్తిగా రివర్స్. శివుడి మోకాలి నుంచి విష్ణువు వ్యక్తమయ్యాడని ఉంది. చూశారా, ఒకే విషయంపై రెండు పురాణాల్లో ఎంత తేడా ఉందో? ఇది వేర్వేరు సంప్రదాయాలు తమ దైవాన్ని ఎలా అత్యున్నతంగా చూస్తాయో చెప్పడానికి ఒక మంచి ఉదాహరణ.
ఇంతటితో అయిపోలేదు, ఇంకో కథ కూడా ఉంది. దాని ప్రకారం బ్రహ్మదేవు తనకు సంతానం కావాలని తపస్సు చేస్తే ఆయన ఒడిలో ఓ పసిబిడ్డ ప్రత్యక్షమయ్యాడట. ఆ బాబు ఎడతెరిపి లేకుండా ఏడుస్తుండటంతో ఆయనకు రుద్రుడు అని పేరు పెట్టారు. అంటే ఇప్పుడు బ్రహ్మకుమారుడా? చూశారా ఈ రహస్యం ఎంకెంత చిక్కుముడిపడిందో?
ఇలా ఒకదానికొకటి పొంతనలేని కథల మధ్య శివుడి నిజస్వరూపం ఏంటో చెప్పే ఒక చాలా శక్తివంతమైన గాథ ఉంది. అదే లింగోద్భవం కథ.
ఒకానొకప్పుడు బ్రహ్మ, విష్ణువుల మధ్య తమలో ఎవరు గొప్ప అనే విషయంపై పెద్ద వాదన మొదలైంది. ఆ వాదన కాస్త తీవ్రమైన వివాదంగా మారింది.
వాళ్ళు అలా వాదించుకుంటున్న సమయంలోనే హఠాత్తుగా వాళ్ళిద్దరి మధ్య మొదలు చివరలేని ఓ భారీ అగ్నిస్తంభం ప్రత్యక్షమైంది. ఆ స్తంభం నుంచి ఒక స్వరం వినిపించింది. నా ఆది అంతం కనుగొన్నవారే మీరు గొప్పవారు అని ఒక సవాలు విసిరింది.
సరే, ఆ సవాలు స్వీకరించారు ఇద్దరు. బ్రహ్మయేమో హంసరూపం ధరించి పైకెగరడం మొదలుపెట్టాడు. విష్ణువు వరాహరూపంలో కిందకి తవ్వుకుంటూ వెళ్లాడు. యుగాలు గడిచిపోయాయి. అయినా సరే ఇద్దరూ ఆ స్తంభం అంచుని కూడా చూడలేకపోయారు. ఫైనల్గా వాళ్లు తమ ఓటమిని ఒప్పుకున్నారు.
సరిగ్గా ఆ క్షణంలో ఆ అగ్నిస్తంభం నుంచి సాక్షాత్తు శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ విధంగా తనకు మొదలూ లేదు, చివరా లేదు, తానే స్వయంభూ అని నిరూపించుకున్నాడు.
ఇప్పుడు వరకు మనం కొన్ని కథలు చూశాం. ఇప్పుడు ఈ రహస్యంలోకి ఇంకాస్త లోతుకు వెళ్దాం. అసలు సృష్టికి మూలమైన ఆ సదాశివుని తత్వమేంటో అర్థం చేసుకుందాం.
కొన్ని తాంత్రిక గ్రంథాల ప్రకారం అసలు విషయం ఇంకా లోతుగా ఉంటుంది. మనం పూజించే త్రిమూర్తులున్నారు కదా, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, వీళ్లు కూడా సదాశివుడు ఆదిపరాశక్తి కలయిక నుంచే పుట్టారట. ఇక్కడొక విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ సదాశివుడు అంటే త్రిమూర్తుల్లో ఒకరైన శివుడు కాదు. ఈయన నిరాకారుడు, పరబ్రహ్మ స్వరూపం, అంటే అన్నిటికంటే ఉన్నతమైన శక్తి. ఈ సదాశివుడు 5 ముఖాలతో వ్యక్తమవుతాడు. అందుకే పంచముఖుడు అంటారు. ఆయన ప్రతి ముఖం నుంచే కొన్ని పవిత్రమైన ధ్వనులు పుట్టాయి. ఆ ధ్వనులన్నీ కలిస్తే ఏర్పడిందే ఓం అనే ప్రణవనాదం, విశ్వానికి ప్రతీకైన ఆ పవిత్ర శబ్దం.
శివుడు కేవలం సృష్టి, వినాశనాలకు మాత్రమే సంబంధించినవాడు కాదు. ఆయన ఆదిగురువు కూడా, అంటే మొట్టమొదటి గురువు. తన దగ్గరున్న అనంతమైన జ్ఞానాన్ని సప్తర్షులకు అందించి ఈ భూమిమీద గురు శిష్య పరంపరను మొదలుపెట్టింది కూడా ఆయనే.
సో ఫైనల్గా మనమేం అర్థం చేసుకోవచ్చు? శివుడి పుట్టుక గురించి తెలుసుకోవడం అంటే ఒక వృత్తానికి స్టార్టింగ్ పాయింట్ ఎక్కడుందో వెతకడం లాంటిది. అసాధ్యం కదా? ఎక్కడ మొదలుపెట్టినా అంతంలేని ఆ తత్వంలోనే మనం కలిసిపోతాం. ఆయన నిన్న ఉన్నాడు, ఇవాళ ఉన్నాడు, రేపు ఉంటాడు. కాలాతీతుడు. ఒకవేళ దైవత్వమే మొదలు చివరలేని ఒక వృత్తమైతే, మరి మనం మూలాల కోసం మనం చేసే ఈ అన్వేషణకు అసలు అర్థమేంటి? ఆలోచించండి.